శ్రీ కాళహస్తీశ్వర దేవస్థానము. అక్కడ కనిపిస్తున్నది సరయూ నది, స్వర్ణముఖి నది. ఇక్కడ స్వామివారు వాయులింగ రూపంలో దర్శనమిస్తారు.
కోరిన కోరికలు కొంగు బంగారమై
కాళహస్తీశ్వర టోటల్ దేవస్థానం, కాళహస్తి ఊరు.
చంద్రం ఆడ ఇక్కడ కడ్డీలు దాని మీద బాగుంటుంది. కడ్డీలు లేదా బాగా అందరికి కనపడతాయి.
ఇప్పుడు మేము కాళహస్తి కొండపైకి ఎక్కుతున్నాం.
ఈ బ్రిడ్జి దాని మీద
పైకి వెళ్ళిన తర్వాత కూడా ఇంకా చూపిస్తాం. ఇలా స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. స్టెప్స్ ఎక్కడానికి వెళ్తున్నాం మేము.
ఎప్పటికైనా ముప్పై అయితే కొంచెం
పాండి పాండి వెళ్దాం, బెరీనా లేట్ అవుతుంది. కొండపైకి వెళ్దాం, కొండపైకి వెళ్దాం పదండి.
రండి, వెళ్ళండి.
స్టెప్స్ ఎక్కి వెళ్తున్నాము. కొండ మీద శివుడు, పార్వతి విగ్రహాలు ఉన్నాయి, దర్శించుకోవడానికి వెళ్తున్నాము. భక్త కన్నప్ప వారి దేవాలయం వచ్చాము. మా ఫ్రెండ్స్ స్టెప్స్ వచ్చి ఎక్కొచ్చేళ్ళకి అలసిపోయినారు. ఏ ఫ్రెండ్స్ రాండి,
చాలా ఇబ్బందిగా ఉంది బ్రదర్.
రావాలి,
వస్తాం వస్తాం, వెళ్దాం పదండి, వెళ్దాం.
వెళ్దాం రండి, రండి రండి రండి. ఇది భక్త కన్నప్ప వారి దేవాలయం, కొండ మీద ఉంది. రండి, అలా చూడండి, శివుడు పార్వతి. భక్త కన్నప్ప స్వామివారు, భక్త కన్నప్ప గారు. కాళహస్తి టోటల్ వ్యూ పాయింట్ ఇది. ఇక్కడ ఈ కొండ కూడా, కొండ మీద కూడా మరొక గుడి ఉంది. చూద్దాం, కుదిరితే అక్కడికి కూడా వెళ్ళి మీకు ఆ గుడిని కూడా చూపిస్తాను.
అడగరా మీ పేరు?
శివుడు పార్వతీ విగ్రహాల దగ్గరికి వెళ్తున్నాము. స్వామివారి చేతిలో జింక జింక ఉంది. అక్కడికి వెళ్తే మళ్ళీ కనిపిస్తుందో లేదో ఇది పైకి ఇలా అక్కడే చూపిస్తున్నా జింక. ఇది కాళహస్తి మొత్తం ఊరు.
எங்க தெரியும் சரஸ்வதி என்ன தெரியல உங்களுக்கு? ஆ ஓ, அங்க ஸ்கூல் இல்லை, தெலுங்கு ஸ்கூல்.
స్వర్ణముఖి నది ఇది. స్వర్ణముఖి నది ఇక్కడ కనిపిస్తుంది. గోపురం ముందర ఉంది. ఇక్కడ మొత్తం కాళహస్తి గుడి ఊరు మొత్తం. పదండి, శివుడు పార్వతి విగ్రహాలంగా పైకి ఎక్కాలి మనం స్టెప్స్. మా ఫ్రెండ్స్ ఇప్పటికే అలసి సొలసిపోయారు. ఇంకా ముగ్గురు రాలేదు, ఇంకా అక్కడే ఉన్నారు. వాళ్ళని రావాలి, అందరం కలిసి వెళ్ళి అక్కడ వీడియో తీస్తాం మళ్ళీ.
జగన్ గారి పేరు పెడతారని.
స్వామివారి విగ్రహాల దగ్గరికి వచ్చాము. ఇంకా పైకి వెళ్ళడానికి లేదు, దర్శించుకోండి. ఇద్దరు ఫ్రెండ్స్ పైకి రాలేక ఇంకా మాతో కాదని వదిలేశారు ఫ్రెండ్స్. చూడండి, మేము వాళ్ళకి వీడియో తీస్తుంటే వాళ్ళు మాకు వీడియో తీస్తున్నారు. ఏ నరేష్ చూడండి, మా ఫ్రెండ్ నేను రాలేను అంటున్నాడు ఇంకా.
ఇక్కడికి రావాలన్నా కూడా ధైర్యం ఉండాలి.
చూడండి ఫ్రెండ్స్ స్వామివారిని ఇంకోసారి.